Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలండి. నేను ఈరోజు lemon rice చేశాను. అంటే ఉట్టి పోపు పెట్టకుండా అలా కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మమ్మ, మా నాన్నమ్మ చేసేదండి, బాగుండేది. మీకు కూడా ఒకసారి చూద్దామనేసి పోపు వేసానండి. పోపులో ఆనియన్స్తో పాటు ఆనియన్స్ కొంచెం మగ్గాక వంకాయ, ఆలు వేసానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక టమోటా వేసాను. టమోటా వేసి పసుపు కూడా వేసానండి, చూపించలేదు అనుకోవద్దు, వేసాను పసుపు కూడా. ఇవన్నీ మగ్గాక కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసాను అనమాట. వేసేసి పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం, కొత్తిమీర వేసానండి. చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా, టేస్టీగా. అంటే క్యారియర్స్కి, లంచ్ బాక్స్కి, that one day trip ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దాంట్లో ఏదైనా తీసుకెళ్ళకపోయినా మర్చిపోయినా ఇలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే కొంచెం బాగా ఫ్రై చేసాను అనమాట. ఎందుకంటే కచ్చా పచ్చాగా ఉంటే పిల్లలు తినరు, ఎందుకో మరి తెలియదు. కొంచెం బాగా ఫ్రై అయితే అవి మగ్గిపోతాయి, వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు అనమాట. అలా చేశాను నేను, మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఫైనల్గా లెమన్ పిండేసి కొత్తిమీరతో గార్నిష్ చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you. Please please like, share, subscribe.